Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో నేను మన మాటకి ఎంత పవర్ ఉంది, మనం మాట్లాడే మాటల ద్వారా జీవితాన్ని ఎలా మార్చుకోవచ్చు, అవతల వ్యక్తిని ఎలా మార్చొచ్చు అన్న విషయాలపైన ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మన మాటే ఒక మంత్రంలా పనిచేస్తుంది. ఒక ఆశీర్వాదం, ఒక బ్లెస్సింగ్ ఒక జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే ఒక శాపం అనేది ఒక మనిషిని అంతం కూడా చేస్తుంది. ఇది నమ్మాల్సిన విషయమే కదా. అందుకే పూర్వం ఋషులు మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడేవారు. ఎందుకంటే వాళ్ళ మాటలకి ఒక పవర్ ఉంటుంది కాబట్టి. మాటల్లో ఉన్న శక్తి గురించి గనక మనం కరెక్ట్‌గా అర్థం చేసుకుంటే, మనం పలికే ప్రతి మాట కూడా మంత్రంలా పనిచేస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మాట అనేది ఒక శబ్దం మాత్రమే కాదు. అది మీలో నుంచి పుట్టిన ఒక ధ్వని. మనసులో ఏమనుకుంటామో అదే మాట రూపంలో బయటకు వస్తుంది. మరి మన మాట శక్తిగా ఎలా మారుతుంది? అది విశ్వంలోకి వెళ్ళి మన జీవితాన్ని ఎలా మారుస్తుంది అంటే, సైన్స్ ప్రకారం ప్రతి మాటకి ఒక వైబ్రేషన్ కలిగి ఉండి అది గాలిలో ఆగిపోకుండా ఫ్రీక్వెన్సీ రూపంలో విశ్వంలోకి ప్రవేశిస్తుంది అని చెబుతూ ఉంటారు సైన్స్ ప్రకారం. మాటకి ఎంత పవర్ ఉంటుంది అంటే, మనం ఎవరినైనా సరే నువ్వు ఆ పని చేయగలవు, నీ వల్ల అదవుతుంది అంటే దాని ప్రభావం అవతల వ్యక్తి మీద పడి వాళ్ళకి తెలియకుండానే ఒక శక్తి ఇస్తుంది. వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఇది అవునా కాదా ఒకసారి ఆలోచించండి. అలాగే కనుక అవతల వ్యక్తిని నీ వల్ల పని అవ్వదు, నువ్వు అది చెయ్యలేవు అంటే వాళ్ళలో ఒక ఎనర్జీ తగ్గిపోతుంది, ఆత్మవిశ్వాసం డౌన్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి విషయాలను అర్థం చేసుకున్న తర్వాత మనం ఇంట్లో పిల్లల దగ్గర మాట్లాడే ప్రతి మాటని చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. వాళ్ళని ఎంకరేజ్ చేసేటట్టే ఉండాలి తప్ప వాళ్ళని డిస్కరేజ్ చేసేటట్టు అస్సలు ఉండకూడదు. నువ్వు సరిగ్గా చదవవు, నీకు కరెక్ట్ అయిన మార్కులు రావు, మంచి మార్కులు రావు, ఇది కాదండి మాట్లాడే విధానం. ఇలాంటి మాటలు కాదు. వాళ్ళని నిజంగా మనం ఉన్నత స్థితిలో చూడాలి అంటే వాళ్ళలో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా ప్రతిసారి వాటిల్నే మాట్లాడకుండా నువ్వు చెయ్యగలవు, నువ్వు కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్‌గా నీకు మంచి మార్కులొస్తాయి అనే ఇలా మంచి మంచి మాటలు చెప్పడం ద్వారా వాళ్ళలో ఉన్న ఎనర్జీని, శక్తిని ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి మాటకున్న పవర్‌ని. దీనికి అర్థం ఏంటంటే, మన మాటలకు అంత పవరుండి, ఆ మాటల విశ్వంలోకి ఫ్రీక్వెన్సీ రూపంలో వెళ్ళి, మనకి తిరిగి దాని ప్రతిఫలాన్ని ఇస్తాయి. శబ్ద తరంగాలు గాలిలోనే కాదు, మన ఆరాలో కూడా దాని ప్రభావాన్ని చూపిస్తాయి అన్న విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. కొన్ని మాటలైతే కేవలం శబ్దంగానే కాకుండా ఒక ఆదేశంగా, ఒక మంత్రంగా, ఎదుటివారిని ఆదేశించే ఆజ్ఞగా మారిపోతూ ఉంటాయి. ఎవరైతే పాజిటివ్ ఆరాతో ఉంటారో వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. అంటే వాళ్ళు మాట్లాడే, వాళ్ళ నోటి నుంచి వచ్చే ప్రతి మాట నెరవేరుతుంది అని అర్థం. ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఎరుకుతో మాట్లాడాలి. అందుకే అందరూ కూడా గురువుల దగ్గర, జ్ఞానుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఎందుకంటేనండి, వాళ్ళ దగ్గర చాలా పాజిటివ్ ఎనర్జీ ఉండి వాళ్ళు ఆశీర్వదిస్తే అది నెరవేరుతుంది అని అర్థం. అందుకే గురువుల్ని కానీ, జ్ఞానుల్ని కానీ కోపానికి గురి చేయరు. అంటే వాళ్ళు పొరపాటున ఏదైనా నెగటివ్ మాట్లాడితే అదే జరుగుతుంది అని. చాలా వరకు గురువుల దగ్గర, జ్ఞానుల దగ్గర మంచి ఆశీర్వాదాలు తీసుకోవడానికే వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటాం. ఎందుకంటే రీజన్ ఇది, అర్థం చేసుకోండి. మనలో నుండి వచ్చే మాటలు కేవలం మన పెదవుల నుంచి వచ్చేవి మాత్రమే కావు. అవి మన అంతరంగం నుండి వచ్చి విశ్వం వరకు వ్యాపించి దాని రిజల్ట్ మనకిస్తుంది అని అర్థం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వేదాలు వాక్శక్తి గురించి ఎన్నో రహస్యాలు చెబుతాయి. మనసు, శబ్దం, శక్తి, మాటలు కలిసి దైవత్వాన్ని పొందుతాయి. అంటే మనసు ద్వారా వచ్చే శబ్దం శక్తిగా మారడం ద్వారా ఇవన్నీ కలిస్తే ఆ మాటకి పవర్ ఏర్పడి ఆటోమేటిక్గా అవి నిజమవుతాయి అని దీని అర్థం. అర్థం చేసుకోండి.
అందుకే మీరు గనక అబ్జర్వ్ చేస్తే చక్రాస్ యాక్టివేషన్ కోసం చేసే మెడిటేషన్ అప్పుడు కూడా కొన్ని శబ్దాలను ఉచ్చరిస్తూ ఉంటారు. ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క శబ్దం. అందులో మేము రెగ్యులర్గా చేసే మూలాధార మెడిటేషన్ చేసేటప్పుడు లం అనే శబ్దం వాడుతూ ఉంటారు. అంటే అక్కడ ఆ శబ్దానికి కూడా ఒక పవర్ ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. నిజంగా మంత్రాలు అనేవి ఎందుకు శక్తివంతం అవుతాయో తెలుసా? మనం రోజు మాట్లాడే ప్రతి మాట కూడా ఒక చిన్న మంత్రం లాంటిదే. అందుకే ఎప్పుడు మాట్లాడినా మంచి మాటలు, పాజిటివ్ మాటలే మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. మనం మాట్లాడే నెగిటివ్ మాటల వల్ల మీలో ఉన్న ఫ్రీక్వెన్సీ స్థాయి అనేది కూడా తగ్గిపోతుంది. మంచి మాటలు మాట్లాడితే ఫ్రీక్వెన్సీ అంటే పాజిటివ్ ఆరా ఇంప్రూవ్ అవుతుంది. నెగిటివ్ మాటలు మాట్లాడితే ఆటోమేటిక్గా ఫ్రీక్వెన్సీ అనేది తగ్గిపోతుంది. అంటే మీలో పాజిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది అని అర్థం. మరి ఇప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి. మరి పెద్దలు ఎప్పుడు అంటూ ఉంటారు, ఋషులు కానీ పెద్దలు కానీ, మన మాటే మంత్రంలా పనిచేస్తుంది అని. దీనికి సంబంధించిన కొన్ని పాటలు కూడా ఉన్నాయి తెలుగులో. మన మాటే మంత్రం. మరి అలాంటి మాటని ఎంత పద్ధతిగా వాడాలి, ఎంత మంచిగా వాడాలి అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, మనీ మంత్ర అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.